అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవ లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవని స్వాధీనపరుచుకుందురు. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఈ గొప్ప వాగ్దానాన్ని దయచేస్తూ ఉన్నారు. నేను నిన్ను ఆశీర్వదించి, నిన్ను మాత్రమే కాదు నీ తదుపరి నీ సంతానాన్ని విస్తరింపజేసి తరతరములకు వారిని ఆశీర్వదించి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకున్నట్లుగా నేను చేసేదను. ఎంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదము! తరతరములకు, పిల్ల పిల్లలకు, సంతానానికి ఓ గొప్ప దీవెన అబ్రహాము ద్వారా దేవుడు దయచేస్తున్నారనే సత్యాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఏం చేశాడు అబ్రహాము? దేవుడు ఈ యొక్క అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎందుకు పరిశోధించెను? దీవించడానికి, ఆశీర్వదించడానికి. ఈ ఆశీర్వాదాలు అబ్రహాముకు మాత్రమే కాదు, తరతరములకు వారి సంతానానికి దయచేయడానికి. అబ్రహాము, నీకు ఒక్కగానొక్కనైనా నీ కుమారుణ్ణి నాకు బలిగా సమర్పించు. దేవుని యొక్క ఆ గొప్ప పిలుపును అబ్రహాము వెంటనే ఆచరణలోకి తీసుకున్నాడు. తన ఏకైక కొడుకైన ఇస్సాకును బలిగా ఇవ్వడానికి వెనుకంజ వేయలేదు. ఈ గొప్ప సమర్పణ దేవుని కొరకు ఆ అబ్రహాము చేసిన కార్యాలు ఇదిగో తమ సంతానాన్ని దీవించే విధంగా ఉన్నాయి. తన సంతానము కొరకు, తన బిడ్డల కొరకు, తనకు మాత్రమే కాదు తన తదనంతరము తన బిడ్డలకు గొప్ప ఆస్తిని దేవుని ద్వారా సమకూర్చాడు. అబ్రహాము చేసిన ఆ కార్యము ద్వారా వెనుకంజ వేయకుండా ఇదిగో తన కుమారుని దేవునికి బలిగా ఇవ్వడానికి ఇష్టపడి దేవుని ఆ ప్రేమను పొందుకున్నాడు. అబ్రహాము తరతరాలకు తరగని ఆస్తిని తన బిడ్డల కొరకు సంపాదించాడు. ఈ లోకంలో మన బిడ్డల కొరకు సంపాదిస్తున్నాం, మంచిది. అది ఎంతవరకు? అది దేవుని నుండి మనం ఇవ్వగలుగుతున్నామా? ఒకవేళ ఇహలోక సంబంధమైన ఆ సంపద మాత్రమే సమకూర్చుకుంటున్నామా? మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఈ రీతిగా వ్రాయబడినది, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, అక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిదెరు. ఈ లోకంలో ఒకవేళ నీ సంతానము కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వేదో సమకూర్చుకుంటున్నావేమో, నువ్వేదో దాస్తున్నావేమో, కష్టపడుతున్నావేమో అని అనుకుంటున్నావు, కానీ అది దొంగల పాలైపోతుందేమో. దాని మీద దేవుని యొక్క ఆశీర్వాదాలు లేకపోతే, అది దేవుని చేత దీవించబడపోతే నీ కష్టార్జితము నిష్ప్రయోజనమైపోతుందేమో. అందుకనే దేవుడు అంటాడు, ఇదే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెట అయినను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగలేరు. ఎంత అద్భుతమైన ఆలోచన ఈ వాక్యములో ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఎక్కడ దొంగలు ఉండరు, అక్కడ చిమ్మెట ఉండదు. పరలోకంలో నీ సంతానము కొరకు ఆస్తిని సమకూర్చుకుంటున్నావా? నీ సంతానము కొరకు మరి తరగని ఆస్తిని దేవుని ద్వారా నీవు సంపాదించగలుగుతున్నావా? ఏది సంపాదిస్తున్నావు? దేవునికి ఇచ్చి, దేవునికి ఇవ్వడం ద్వారా, దేవుని కార్యాల్లో పాల్పంపులు పొందడం ద్వారా, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా నీ సంతానము కొరకు ఆస్తిని సమకూర్చుకోవాల్సిన వారంగా మనం ఉన్నాం. అబ్రహాము ఆ కార్యం చేశాడు. చేయడం ద్వారా తను మాత్రమే కాదు, తన సంతానమంతా కూడా దీవించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విధంగా దేవుని కార్యాల్లో మనం ముందుకు కొనసాగుదాం. వెనుకంజ వేయొద్దు, వెరవవద్దు. దేవుని కొరకు ధారాళముగా మనం ముందుకు కొనసాగినప్పుడు అది తప్పక మనం మాత్రమే కాదు, మన తదంతరము మన బిడ్డలు సైతము దీవించబడ్డానికి ఒక తరగని ఆస్తిగా సమకూర్చబడుతుందనే సత్యము అబ్రహాము కార్యము ద్వారా మనం చూడగలుగుతున్నాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.